Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో స్వీట్ షాప్లో కొనే క్రంచీ అండ్ టేస్టీ అయిన khajoor రెసిపీని ఇంట్లోనే ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ఈ khajoor recipe కరకరలాడుతూ పొరలు పొరలుగా ఉండి గుల్లగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయేలా ఉంటుంది. మా చిన్నప్పుడు school ముందు షాప్లో ఇష్టంగా కొనుక్కు తినే వాటిల్లో ఈ khajoor కూడా ఒకటండి. నైంటీస్ కిడ్స్లో చాలామందికి school ముందు షాపుల్లో ఈ khajoor కొనుక్కు తిన్న అనుభవం ఉంటుంది. చిన్నప్పటి తీపి జ్ఞాపకమైన ఈ khajoor రెసిపీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ఈ khajoor రెసిపీని ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని, ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. అలాగే పావు కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, అరకప్పు చక్కెర, రెండు ఇలాచీలు, ఒక స్పూన్ సోంపు వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. రెండు కప్పుల పిండికి అరకప్పు చక్కెర కరెక్ట్గా సరిపోతుందండి. నచ్చేవారు సోంపును వేసుకోండి, లేదంటే స్కిప్ చేసైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. మిక్సీ పట్టిన కొబ్బరి ఇంకా చక్కెర మిశ్రమాన్ని మనం తీసుకున్న పిండిలో వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ సోడాను వేసి పిండి అంతటికి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పిండిలోకి పావు కప్పు వరకు కరిగించిన నెయ్యిని వేసి పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి. khajoor రెసిపీని మైదా పిండితో ప్రిపేర్ చేస్తారండి. నేను ఇక్కడ కొంచెం హెల్తీగా ఉంటుందని ఒక కప్పు గోధుమ పిండిని, ఒక కప్పు మైదా పిండిని తీసుకున్నాను. నెయ్యిని వేసి కలిపాక పిండిని ప్రెస్ చేస్తే ఇలా అవ్వాలండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండిని ఇలా కలిపాక దీనిపైన మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలు అలా పక్కన పెట్టడం వల్ల మనం వేసిన రవ్వ నాని పిండి కూడా చక్కగా సెట్ అవుతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి పిండిని ఒకసారి కలుపుకోవాలి. పిండిని కలిపాక ముద్దనంతటిని చపాతీ పీట మీద పెట్టి చపాతీ కర్రతో మందంగా ఉండేలా ఒత్తుకోవాలి. నేను ఇక్కడ వేరే రెసిపీని ప్రిపేర్ చేయడానికి బటర్ పేపర్ని యూజ్ చేశాను కాబట్టి అదే పేపర్ మీద ప్రిపేర్ చేస్తున్నానండి. పిండిలో నెయ్యిని వేసి కలిపాం కాబట్టి బటర్ పేపర్ లేకపోయినా డైరెక్ట్గా పీట మీద చేసిన పీటకు కానీ చపాతీ కర్రకు కానీ ఏం అంటుకోదండి.
పిండిని ఇలా మందంగా ఉండేలా స్ప్రెడ్ చేసుకున్నాక మనకు నచ్చే షేప్లో వీటిని కట్ చేసుకోవచ్చండి. స్క్వేర్స్లా కానీ లేదంటే డైమండ్స్లా కానీ కట్ చేసుకొని తీసుకోవచ్చు. పిండిని ఇంత మందంగా ఉండేలా రోల్ చేసుకోవాలండి. కట్ చేసిన పిండి ముక్కల్ని నేను ఇక్కడ ఇలా డైమండ్స్లా కట్ చేస్తున్నానండి. డైమండ్స్లా కట్ చేశాక మిగిలిన పిండిని కావాలంటే మళ్ళీ రోల్ చేసి డైమండ్స్లానే కట్ చేసుకోవచ్చండి, లేదంటే అలాగే ఫ్రై చేసుకోవచ్చు. ఇలాగే అన్నింటినీ కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. నూనెను మరీ ఎక్కువ వేడి చేయొద్దండి. గోరువెచ్చగా ఉండగానే ప్రిపేర్ చేసిన ఖజూర్స్ని వేసుకోవాలి. కొంచెం పిండి ముద్దను నూనెలో వేస్తే ఇలా పైకి తేలిందంటే నూనె కొంచెం వేడైనట్టేనండి. నూనెలో వీటిని వేస్తున్నప్పుడు ఇలా స్లోగా బబుల్స్ రావాలి. నూనె ఎక్కువ వేడయ్యాక ఖజూర్లను వేస్తే పైన ఫ్రై అయ్యి రంగు మారుతాయి, కానీ లోపల ఉడకకుండా పిండిలా ఉండి పచ్చిగా ఉంటుందండి. గోరువెచ్చని నూనెలో నూనెకి సరిపడా ఖజూర్లను వేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని కదపకుండా అలా వదిలేసేయాలి.
స్పూన్తో కలపకుండా కావాలంటే ప్యాన్ని కొంచెం ఇలా కదిలించవచ్చండి. ప్యాన్ని నిదానంగా జాగ్రత్తగా కదిలించాలండి, లేదంటే వేడి నూనె పైన పడే అవకాశం ఉంటుంది. ఖజూర్లని నూనెలో వేశాక లో ఫ్లేమ్లోనే ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు అవి ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పుకోవాలి. ఇవి పొరలు పొరలుగా గుల్లగా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. వీటిని తిప్పేటప్పుడు విరిగిపోకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలండి. మనం బేకరీలో కొనే పఫ్స్ ఎలా పొరలు పొరలుగా ఉంటాయో ఇవి కూడా అలా అవుతాయండి. khajoor recipe పర్ఫెక్ట్గా రావడంలో ఈ ఫ్రై చేసుకోవడమే చాలా ఇంపార్టెంట్ అండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారి చక్కగా వేగడానికి దాదాపు ten to twelve minutes time పడుతుందండి. నిదానంగా రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేశాక తీసే ముందు ఒక థర్టీ సెకండ్స్ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత వీటిని బయటికి తీయాలి. అలా చేయడం వల్ల లో ఫ్లేమ్లో పెట్టినప్పుడు అవి పీల్చుకున్న ఆయిల్ను రిలీజ్ చేస్తాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేశాక వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇవి ఇలా పొరలు పొరలుగా ఉండి మనం వేసిన పిండి సైజుకి డబుల్ సైజ్ అవుతాయండి. వీటిని ఆయిల్లోంచి బయటికి తీసాక స్ట్రైనర్లో ఒక థర్టీ సెకండ్స్ పాటు పెట్టి తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని గాలికి చక్కగా ఆరాక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకోవాలి. ఆయిల్లోంచి తీస్తున్నప్పుడు ఖజూర్లు కొంచెం మెత్తగా ఉండి తీసాక వేడి తగ్గుతున్నట్టుగా ఇవి కొంచెం గట్టిగా అవుతాయండి. ఫ్రై చేసిన వీటినన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మిగిలిన వాటిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ ఎక్కువ వేడిగా ఉంటుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి మిగిలిన వాటిని వేసి కాసేపు ఆగి స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసి తీసుకుంటే లోపలి వరకు చక్కగా వేగి కరకరలాడుతూ పొరలు పొరలుగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేలా ఉంటాయి. ఎంతోమందికి చిన్నప్పటి తీపి జ్ఞాపకమైన ఈ khajoor రెసిపీని ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నేను చూపించిన మెజర్మెంట్స్తో మీరు రెసిపీని ఫాలో అయ్యారంటే khajoor recipe పొరలు పొరలుగా గుల్లగా ఉండి ఇలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే lathas kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.